హాయ్ అండి, Naatu Kodi food channel స్వాగతం. ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు అండి. నేను ఈరోజు చేయబోయే వంట వచ్చేసి రవ్వ పులిహోర అండి. చాలా బాగుంటుంది టేస్టీగా. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఇదిగోండి రవ్వ, బియ్యం రవ్వ, పచ్చిశనగపప్పు, సాయి మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర, ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఆయిల్, చింతపండు, ఇంగువ అండి. ఇంగువ. రవ్వ పులిహోర కావాల్సిన పదార్థాలు చూశారు కదా. ముందుగా మనం బియ్యం రవ్వని ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి, రవ్వ పులిహోరకి ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్న తర్వాత ముందుగా మనం ఈ బియ్యం రవ్వని మనం వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. గ్లాసున్నర బియ్యం రవ్వ, గ్లాసున్నర బియ్యం రవ్వకి 3 గ్లాసులు వాటర్ పోసుకొని మనం ఉడకబెట్టుకోవాలి. ముందుగా మనం దీన్ని వేయించుకోవాలి. చక్కగా పచ్చివాసన పోయేంత వరకు రవ్వని బాగా చక్కగా వేయించుకోవాలి. ఈ రవ్వ చక్కగా వేగితే మంచి టేస్ట్ ఉంటుందండి రవ్వ పులిహోరకి. చూడండి, రవ్వ చక్కగా వేగింది. మనం ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకొని స్టవ్ కట్టేసుకోవాలి. ఒక ప్లేట్లో తీసుకుందాం. అదే గిన్నె మేము పొయ్యి మీద పెట్టుకొని స్టవ్ వెలిగించిన తర్వాత 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ వేడెక్కిన తర్వాత, మరిగిన తర్వాత రవ్వను మనం దాంట్లో వేసుకోవాలి. ముందుగా ఈ నీళ్ళల్లో మనం కొంచెం ఉప్పు, తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఈ రవ్వను మనం దీంట్లో ఉడకబెట్టుకోవాలి. కొంచెం ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్. మీకు నూనె వేయటం వల్ల ఏమవుతుందంటే రవ్వ పొడి పొడిగా ఉంటుంది, ముద్ద అవ్వకుండా చక్కగా ఉడుకుద్ది అనమాట. మనం 2 నిమిషాలు మూత పెట్టుకుందాం, ఎందుకంటే వాటర్ మరగాలి. ఇదిగోండి, ఎసరు మరిగింది. ఇప్పుడు మనం ఎసరులో మనం బియ్యం రవ్వని యాడ్ చేసుకుందాం.
మూత పెట్టుకుందాం 2 నిమిషాలు. ఈలోపు మనము ఒక మూకుడు పెట్టుకొని చింతపండు పులుసుని మనం ఉడకబెట్టుకోవాలండి. చింతపండుని మనం ఉడకబెట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకున్న గుజ్జు దాన్ని మనం మూకుడులో ఉడకబెట్టుకోవాలి. దాంట్లోనే కొంచెం ఉప్పు, పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. ఆ విధంగా మనం చక్కగా చింతపండు పులుసుని మనం ఇట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది రవ్వ ఎంతవరకు ఉడికిందో చూసుకుందాం. చక్కగా పొడి పొడి ఆడిందండి, ఉడికింది చక్కగా. చూసారా? ఈ 2 నిమిషాలు కాస్త మగ్గ పెట్టుకోవాలి. కొద్దిగా చెమ్ముంది. ఇదిగోండి బియ్యం రవ్వ చక్కగా ఉడికింది. అట్లా పొడి పొడిగా చేసుకొని మనం ముందుగా ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదండి, ఇందాక ఉడకబెట్టుకున్నాం, దీనిలో మనం యాడ్ చేసుకోవాలి. పులుసుని అందులో వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఎక్కువగా ఉడకకూడదండి రవ్వ, ఎందుకంటే ఉండలు కడుతుంది, బాగోదు. ఇట్లా పొడి పొడిగా ఉండాలి. ఇట్లాగా మొత్తం కలిసేటట్టుగా మనం కలుపుకున్న తర్వాత ఫైనల్గా మనం తాలింపు వేసుకోవాలండి. ఇదే ప్రాసెస్. మనం ఇప్పుడు తాలింపు వేసుకోవాలండి. ఈ చింతపండు పులుసు శుభ్రం కలుపుకొని మనం తాలింపు వేసేసుకుందాం. ఇదిగోండి చింతపండు పులుసు కలుపుకున్న బియ్యం రవ్వ చూశారు కదా. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకొని ఆ మూకుడు వేడి కింద ఆయిల్ పోసుకున్నాం కదా. తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, తర్వాత ఎండుమిర్చి. ముందు పచ్చిమిర్చిని ఒక 2 నిమిషాలు మనం వేగనివ్వాలి.
ఇప్పుడు ఈ రవ్వలో ఆ పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చి శనగపప్పు ఒక స్పూను, కాయి మినపప్పు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఇవి కూడా చక్కగా వేయించుకున్న తర్వాత బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు, తర్వాత కొంచెం ఇంగువ. ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఈ రవ్వలో యాడ్ చేసుకోవాలి. చక్కగా తాలింపుని ఈ రవ్వలో మనం కలుపుకోవాలి. ఈ రవ్వ పులిహోరని చక్కగా ఓర్పుగా చేసుకుంటే చాలా టేస్టీగా తయారవుతుందండి. కంగారు పడకూడదు దీనికి. చేత్తో కలిపితే ఏంటంటే చక్కగా తాలింపు, ఉప్పు, పసుపు అన్నీ కలుస్తాయండి. చేత్తోనే కలుపుకోవాలి పులిహోర అంటే. అదొకటి, పులిహోర రెడీ అవ్వగానే తినేయకూడదండి. 2-3 గంటలు మనం దాన్ని ఉంచి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పులుపు ఇవన్నీ దానికి పట్టి ఎమ్మటే తినేదానికంటే మనకు 2-3 గంటలు ఉంచి తింటే కనుక మరింత టేస్ట్ పెరుగుద్దండి. చల్లారికి ఇంకా బాగుంటుంది.
ఇదిగోండి, ఎంతో టేస్టీగా తయారైన రవ్వ పులిహోర రెడీ అయిపోయింది. చూసారా ఎంత చక్కగా ఉందో, టేస్ట్ కూడా అలాగ అదిరిపోద్ది. బియ్యం రవ్వతో తయారు చేసిన చింతపండు పులిహోర, రవ్వ పులిహోర చూసారా, రవ్వ పులిహోర రెడీ అయిపోయిందండి. ఈ పులిహోర కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?